దేవుని పరిశుద్ధ ఘనమైన దివ్యమైన నామమునకు మహిమ కలుగును గాక. శుభోదయం. దేవుడు మనకిచ్చినటువంటి మరొక నూతన దినములో దేవుడు మనల్ని ఈ దినము నడిపించినట్లు, మన దినచర్య అంతట్లోనూ ప్రభు మనకు తోడై ఉండినట్లు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి ఒక మంచి వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యన వారి సంతానం ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఆమేన్. దేవుడు తన బిడ్డలను ఈ లోకములో అన్యజనుల మధ్య, లోకులో లోకుల మధ్యలో ఆశీర్వదింపబడిన ప్రజలని దేవుడు వారిని చూసిన వారు ఒప్పుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుని ప్రజలు ఈ లోకములో వారు ఎక్కడున్నా వారు ప్రసిద్ధి నొందిన వారని, వారు జ్ఞాన వివేచనలు గల ప్రజలని వారిని చూచిన వారందరూ కూడా ఒప్పుకునేటట్లుగా వారు దీవించబడాలని దేవుని యొక్క కోరిక. దేవుని పిల్లలు వారు గొప్పవారుగా ఉండాలి. దేవుని పిల్లలు ఐశ్వర్యవంతులుగా ఉండాలి. దేవుని పిల్లలు ఎక్కడ ఉన్నా కూడా ఘనపరచబడాలి. వారి కుటుంబాలు, వారి పిల్లలు దీవించబడాలి. వారి యొక్క పనులు సఫలపరచబడాలి. వారి యొక్క జీవితాల్లో వారు అనేకులకు వెలుగుమయమై ఉండాలి. అనేకులను వారి నీడలో బ్రతికేటట్లుగా వారు దీవించబడాలి. ఆ విధంగా దేవుని బిడ్డలారా, మరి దేవుడు తన పిల్లలను చూడాలని ఇష్టపడుతున్నాడు. ఈ రోజున మీరు కూడా ఆశీర్వదించబడిన జనమని లోకులు చూసి ఒప్పుకునేటట్లుగా, లోకులు చూసి వారందరూ కూడా ప్రసిద్ధి చెందిన వారని తెలుసుకునేటట్లుగా మీరు ఉండాలని దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. అవునండి, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు జ్ఞాన వివేచనలు గల ప్రజలని వారిని చూచిన వారు ఒప్పుకున్నారు. యోసేపుని గురించి కూడా, ఆయన గురించి కూడా ఒప్పుకున్నారు. అంతేకాదు, మన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను చూసినప్పుడు కూడా వారిని చూసిన వారు ఒప్పుకున్నారు. ఎందుకంటే వారు వారి యొక్క జీవితాలను బట్టి, వారు చేసినటువంటి పనులను బట్టి దేవుని బిడ్డలారా వారు దీవించబడుతున్న వారని గమనించారు. ఒక ఉదాహరణగా మనం చూసినట్లయితే, ఇస్సాకు పరదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక విత్తనం వేస్తే నూరంతలుగా ఫలం పొందాడు. ఒక బావి తవ్వితే ఆ బావి కూడా మరి చక్కగా నీళ్లు సమృద్ధిగా పడినట్లుగా చూస్తున్నాం. ఆయన జీవితంలో ఎంతో ఆశీర్వాదం. ఆయన చూసిన వారందరూ అన్నారు, నిజముగా నీవు ఆశీర్వదింపబడిన వాడు అన్నారు. ఈ రోజున నీ జీవితంలో కూడా నువ్వు ఆశీర్వదింపబడాలి అంటే, ఈ రోజున నీ కుటుంబము దీవించబడాలంటే, నువ్వు వేసిన పంట పొలము ఆశీర్వదింపబడాలంటే, ఒకవేళ నీవు మెడికల్ ఫీల్డ్లో ఉంటే డాక్టర్ అయినా, లేకపోతే నీ ఒక నర్సు అయినా, నీ జీవితంలో ఎటువంటి పనిలో ఉన్నా దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, నీ గురించి చెప్పుకోవాలంటే పరిశుద్ధ గ్రంథం చెప్తుంది పిల్లారా, నీతో దేవుడు ఉండాలి. నీతో దేవుడు ఉంటేనే నీవెక్కడికి వెళ్ళినా, ఎక్కడ పాదము మోపినా అక్కడ దీవెన నీ వెంట వస్తుంది. చూడండి, యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై వచనములో ఇక్కడ ఒక మాట రాయబడింది. చూడండి, ఈ సంవత్సరం అందు దాని అంతటా అదే పంట పండును, రెండవ సంవత్సరం అందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు, మూడవ సంవత్సరమున మీరు విత్తనం విత్తి చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలాలు అనుభవించుదురు. ప్రియులారా, దేవుడు ఎంత గొప్పవాడు. మీరు విత్తనం విత్తుతారు, పంటను కోస్తారు. అద్భుతమైన ఆశీర్వాదం. ఈ రోజున మీ జీవితంలో, ఈ రోజున పొలం పనులు చేసుకునే మీ జీవితాల్లో కూడా దేవుడు ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు. దేవుడు మీకు తోడై ఉంటే ఈ ఆశీర్వాదము ఎప్పుడు మీకు తోడుగా ఉంటుంది. ఇస్సాకు జీవితంలో అదే జరిగింది. ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుడు తనకు తోడుగా వచ్చాడు. ఈ రోజున నీకు తోడుగా రావాలని ఇష్టపడుతున్నావా? దేవుడు నీ యందు ఉండాలని ఇష్టపడుతున్నావా? దేవుడు నీకు సహాయకుడిగా ఉండాలని ఇష్టపడుతున్నావా? దేవుని బిడ్డ, నువ్వు ఆశీర్వదింపబడిన బిడ్డవని లోకులు చూసినప్పుడు ఒప్పుకోవాలి. అక్కడ ఇస్సాకును చూసిన వారు చెప్తారు, నిజముగాను దేవుని యొక్క ఆశీర్వాదం పొందినవాడు అని. ఆయనకు వచ్చిన సంపదను చూశారు, ఆయన చూసిన ఆయనకు వచ్చిన పని వారిని చూశారు, ఆయన ఆయనకు కలిగిన వెండి బంగారాలు, ఆయనకున్న దాసదాసీలు అంతటిని చూశారు. వారిని చూసినప్పుడు దేవుని ఆశీర్వాదం పొందినవాడు అన్నారు. అంతేకాదు దేవుని బిడ్డలారా, యాకోబును చూసి కూడా మామ చెప్తాడు, దేవుని ఆశీర్వాదము తన ద్వారా వచ్చిందని. ఈ రోజున నీ ద్వారా దేవుడు ఆశీర్వదింపబడిన బిడ్డవని నిన్ను చూసిన వారు ఒప్పుకునేటట్లుగా దేవుడు నిన్ను దీవించును గాక. మరొక మాట జ్ఞాపకం చేస్తాను. రెండవ రాజుల గ్రంథము నాలుగవ మూడవ అధ్యాయము పదహారవ వచనంలో బైబిల్ చెప్తుంది, ఈ రోజున ఇశ్రాయేలు దేవుడైన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా ఈ లోయలో చాలా గోతులు త్రోవించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరు మీ మందలు మీ పశువులు త్రాగుటకు ఈ లోయ నీళ్లతో ఉండును. ఇది యెహోవా దృష్టికి స్వల్పమే. వర్షము లేదు, గాలి లేదు, ఎటువంటిది లేదు, కానీ మీ మందలకు మీ పశువులకు త్రాగుటకు ఈ లోయ సమృద్ధిగా నీళ్లతో నిండి ఉండును. దేవుని స్తోత్రం కలుగును గాక. మీకు ఏ లోటు ఉండదు, దేవుడు మీకు తోడు ఉంటే. మీరు ఆశీర్వదింపబడిన ప్రజలని లోకులు చూసి ఒప్పుకునేటట్లుగా దేవుడు నిన్ను దీవించును గాక. దేవుడు నీకు తోడై ఉండును గాక. దేవుడి మాటలను ఆశీర్వదించి ఈ రోజంతా మనకు సహాయం చేయును గాక. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ బిడ్డలు ఆశీర్వదింపబడిన వారుగా వారు ఎక్కడున్నా కూడా వారిని లోకంలో వర్ధిల్లింపజేసి మీరే మహిమ పొంది వారికి తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord.